నమస్తే, welcome to our channel. Y S R C P అధికారంలో ఉండగా tdp కేంద్ర కార్యాలయంపై దాడి చేసిన కేసులో ఎట్టకేలకు మాజీ ఎంపీ Nandigama Suresh arrest అయిన సంగతి తెలిసిందే. అరెస్ట్ అవుతాననే భయంతో Nandigama Suresh పారిపోతూ ఉండగా ఏపీ పోలీసులు హైదరాబాద్లో పట్టుకున్నారు. అయితే రహస్యంగా పారిపోవాలనుకున్న Nandigama Suresh పోలీసులకు అంత సులభంగా ఎలా చిక్కాడు అన్న సందేహం అందరిలోనూ వస్తోంది. అయితే దీని వెనుక వైసీపీ నేతల హస్తం ఉన్నట్లుగానే భావిస్తున్నారు. మాజీ ఎంపీ Nandigama Suresh ఆచూకీని వైసీపీ నేతలే పోలీసులకు ఉప్పందించారా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈ కేసులో Nandigama Suresh అరెస్టుతో సానుభూతి పొందాలనే వైసీపీ అగ్రనేతలు పోలీసులకు సమాచారం అందించినట్టుగా భావిస్తున్నారు. ఈ విషయంలో tdp నేత, మాజీ వైసీపీ నేత చేసిన వ్యాఖ్యలు నిజమే అనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. tdp కార్యాలయంపై దాడి కేసులో నిందితులుగా మాజీ ఎంపీ Nandigama Suresh, లేళ్ల అప్పిరెడ్డి, తలసిల రఘురాం, దేవినేని అవినాష్ వంటి వారు నిందితులుగా ఉన్నారు. వీరిలో పోలీసులు మొట్టమొదట మాజీ ఎంపీ Nandigama Suresh ను అదుపులోకి తీసుకున్నారు. ఇక తర్వాత లేళ్ల అప్పిరెడ్డిని కూడా అరెస్ట్ చేసినట్టు వార్తలు వస్తున్నప్పటికీ దీనిపై క్లారిటీ లేదు. ఈ కేసులో నిందితులుగా ఉన్న ఈ వైసీపీ నేతలు అందరిలాగానే Nandigama Suresh కూడా అజ్ఞాతంలోకి వెళ్లారు. కానీ పోలీసులు ఆయనను గురువారం ఉదయం అరెస్ట్ చేశారు. అయితే Nandigama Suresh ఎక్కడ ఉన్నారు అనే సమాచారాన్ని వైసీపీ కీలక నేత సజ్జల రామకృష్ణారెడ్డి లీక్ చేశారని సంచలన వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్. దళిత సామాజిక వర్గానికి చెందిన Nandigama Suresh ను అరెస్టు చేయడం ద్వారా ఈ కేసులో సానుభూతి పొందాలనే ఉద్దేశంతోనే వైసీపీ ఈ ప్లాన్ వేసిందని తెలిసింది. ఆయన సమాచారాన్ని సజ్జలే కింది స్థాయి నేతల ద్వారా పోలీసులకు చేరవేసేలా చేశారని అంటున్నారు. ఇక ఈ కేసులో ఎవరిని అరెస్టు చేసినా ఫలితం ఉండదని, అందుకే సజ్జలను అరెస్టు చేయాలని డొక్కా మాణిక్యవరప్రసాద్ అన్నారు. ఎమ్మెల్యే ఎంపీ టికెట్ ఆశ చూపి ఇలాంటి దాడులకు వైసీపీ కుట్ర చేసిందని డొక్కా అన్నారు. అరెస్ట్ అయిన తర్వాత పోలీసుల విచారణలో మాజీ ఎంపీ నందిగం సజ్జల గురించే కీలక విషయాలు బయటపెట్టినట్టు తెలిసింది. ఇక తాడేపల్లిలో పెద్ద ఆయన చెబితేనే చేశానని Nandigama Suresh ఒప్పుకున్నట్టు తెలిసింది. ఇక జగన్ను tdp నేతలు విమర్శిస్తుంటే మీరెందుకు గమ్మున ఉంటారు అంటూ సజ్జల తమను ఉసిగొలుపునట్లుగా నందిగం చెప్పినట్టు సమాచారం. అలాగే గుంటూరు, విజయవాడ నుంచి తాము బయలుదేరామని, అందరం కలిసి ఇనుపరాడ్లు, కర్రలతో లోపలికి చొరబడ్డామని నందిగం విచారణలో ఒప్పుకున్నట్టు తెలిసింది. చేయించిన అసలు సజ్జల హాయిగా ఉండగా తాము మాత్రం జైలు పాలై నానా ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేసినట్టు తెలిసింది.